Audio Jungle.
Tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత మహానేత నందమూరి తారకరామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఈ వేడుకలను చేపట్టారు. ముందుగా పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి నాయకులకు పంచిపెట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో శ్రమించిన కార్యకర్తలకు మెమెంటోలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ భిక్ష పెట్టి వారి రాజకీయ ఎదుగుదలకు కారకులయ్యారన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా 9 నెలల్లో ప్రభంజనాన్ని సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. కొన్ని లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్న తెలుగు గంగా కాలువ ఏర్పాటు చేశారని, మహిళలకు ప్రత్యేకంగా పద్మావతి యూనివర్సిటీ స్థాపించారన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు తమకెంతో గర్వంగా ఉందన్నారు. ఎన్టీఆర్ బాటలో నారా చంద్రబాబు నాయుడు నడుస్తూ ఆయన ఇచ్చిన సూచనలు, ఆశయాలను కొనసాగిస్తూ కార్యకర్తల అండతో తెలుగుదేశం పార్టీని ముందుకు నిలుపుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శిరసనం భేటీ విజయభాస్కర్ రెడ్డి, తిరుమూరు సుధాకర్ రెడ్డి, అశోక్ రెడ్డి, సంచి కృష్ణయ్య, విజయ్ కుమార్ నాయుడు, సుజాతమ్మ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ రాష్ట్రంలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ భిక్ష పెట్టి రాజకీయంగా వారి ఎదుగుదలకి కారణమైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ మహానుభావుడు ఈ రాష్ట్రంలో 9 నెలల్లో ఒక ప్రభంజనాన్ని సృష్టించి ప్రపంచంలో కూడా ఎక్కడా జరగని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ నాయకుడు కూడా 9 నెలల్లో అధికారాన్ని తీసుకొచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ రాష్ట్రంలో రాజకీయ పదవులన్నీ పెద్ద పెద్ద భూస్వాములకు, కోటీశ్వరులకు మాత్రమే వచ్చేది. మరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎంతోమంది యువతి యువకులు, నిరుద్యోగ యువతి యువకులు, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ అవకాశాలు కల్పించాడు.
నిజంగా మేమందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నాం. ఒక మహానాయకుడు ఈరోజు తెలుగు గంగ ఇక్కడ కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తుందంటే అది ఎన్టీ రామారావు గారి పుణ్యం అని చెప్పని కూడా తెలియజేస్తుంది. మరి రాయలసీమకే తలమానికైన సిమ్స్ హాస్పిటల్ నెలకొల్పడం అంటూ జరిగిందంటే అది ఎన్టీ రామారావు గారి హయాంలోనే జరిగింది. అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీని స్థాపించి మహిళలకి ప్రత్యేకమైన ఒక యూనివర్సిటీని రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీని స్థాపించారు. మరి ఆయన ధ్యేయం ఈ రాష్ట్రంలో కూడు గుడ్డ గూడు, మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని, అందరూ పట్టెడు అన్నం తినాలని చెప్పని కిలో 2 రూపాయల బియ్యాన్ని ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంతేకాదు 30 రూపాయలు ఆ రోజు పెన్షన్ని స్టార్ట్ చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. సంస్కరణల ప్రదాతతను, మరి ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చిన ఆ మహా వ్యక్తిని రాష్ట్ర ప్రజలు మర్చిపోవడం లేదు. ఆయన బాటలో మా ప్రియతమ నేత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ ఎన్టీ రామారావు గారు ఇచ్చిన సూచనలు, ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయాల్ని కొనసాగిస్తూ ఈరోజు కార్యకర్తల్ని అండగా పెట్టుకుని తెలుగుదేశం పార్టీని నడిపించిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. మరి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఈసారి 2024 ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా పనిచేశారు. డాక్టర్ నెలవల శ్రీ విజయం కోసం ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి మహిళా కార్యకర్త, ప్రతి సీనియర్ నాయకులు వాళ్ళ సొంత ఎన్నికలుగా భావించి ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో విజయ దుందుబి రేపు 4వ తారీఖున మోగించేటట్టుగా అందరూ కష్టపడి పనిచేసినందుకు వారందరికీ నేను మరి ఈరోజు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.